జై శ్రీరామచంద్రమూర్తికి జై, జై సీతామా తల్లికి జై, జై హనుమానికి జై, జై హనుమానికి జై. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. ఆవు పాలంటేనే నీకెంతో ఇష్టమంట, ఆవు పాలంటేనే నీకెంతో ఇష్టమంట, పాలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట, పాలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. పుట్టతేనంటేనే నీకెంతో ఇష్టమంట, పుట్టతేనంటేనే నీకెంతో ఇష్టమంట, తేనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట, తేనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. చందనమంటేనే నీకెంతో ఇష్టమంట, చందనమంటేనే నీకెంతో ఇష్టమంట, చందనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట, చందనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. జిల్లేడు పూలంటే నీకెంతో ఇష్టమంట, జిల్లేడు పూలంటే నీకెంతో ఇష్టమంట, పోలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట, పోలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. పాలు పళ్ళు పాయసాలు నీకెంతో ఇష్టమంట, పాలు పళ్ళు పాయసాలు నీకెంతో ఇష్టమంట, పంచామృతాలంటే మరీ మరీ ఇష్టమంట, పంచామృతాలంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. ఆవు నెయ్యి అంటేనే నీకెంతో ఇష్టమంట, ఆవు నెయ్యి అంటేనే నీకెంతో ఇష్టమంట, నెయ్యాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట, నెయ్యాభిషేకమంటే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. శ్రీరాముడంటేనే మనసంతా ఇష్టమంట, శ్రీరాముడంటేనే మనసంతా ఇష్టమంట, సీతమ్మ తల్లంటే మరీ మరీ ఇష్టమంట, సీతమ్మ తల్లంటే మరీ మరీ ఇష్టమంట.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో అంజన్న. మంగళవారం అంటేనే నీకెంతో ఇష్టమంట, మంగళవారం అంటేనే నీకెంతో ఇష్టమంట, ఆకు పూజంటేనే మరీ మరీ ఇష్టమంట, ఆకు పూజంటేనే మరీ మరీ ఇష్టమంట. రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న రావో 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 అంజన్న. రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో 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 అంజన్న రావో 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 అంజన్న. జై జై వెంకట కృష్ణ మోహన రంగా హరి.